తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి తోపు అంటున్నా. ఎందుకు? రాష్ట్రం సాధించే విషయంలో, రాష్ట్రాన్ని పరిపాలించే విషయంలో, రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో పయనింపజేసే విషయంలో పరిపూర్ణ రాజకీయ నాయకునిగా ఎదిగిండు అని చెప్పడంలో ఎందుకు కెసిఆర్ తోపు అనే విషయాన్ని ఈ వీడియోలో చర్చించుకుందాం. ఎందుకంటే కెసిఆర్ తెలంగాణ అనే పార్టీని స్థాపించక ముందుకు, టీఆర్ఎస్ పార్టీని స్థాపించక ముందుకు కేంద్ర మంత్రిగా పనిచేసిండు. అదేవిధంగా డిప్యూటీ స్పీకర్గా కూడా పనిచేసిండు. మొత్తానికి ఎమ్మెల్యేగా గెలిచిండు, ఒకసారి ఎంపీగా గెలిచిండు, అది జరిగిందనమాట. అంతకుముందు ఆయనకున్న పలుకుబడి ప్రచారం చూసినట్టయితే గతంలో మర్రి చెన్నారెడ్డి విషయానికి వస్తే ఆయన తెలంగాణ తొలిదశ ఉద్యమానికి సంబంధించిన విషయానికి వచ్చినప్పుడు మర్రి చెన్నారెడ్డితోని పోలిస్తే కెసిఆర్ ఉద్యమం అనేది చిన్నదిగా అని చెప్ప భావించవచ్చు. కానీ చిన్నది అయినప్పటికీ కూడా కెసిఆర్ మర్రి చెన్నారెడ్డిని మించి ఉద్యమాన్ని ప్రజల్లోకి ఎలా తీసుకురాగలిగిండు, ఆయన వాక్ చాతుర్యం ఏంది, ఆయన పటిమ ఏంది, ఆయన పట్టుదల ఏంది అనే విషయాన్ని తెలుసుకునే ముందు తొలిదశ ఉద్యమం తర్వాత మలిదశ ఉద్యమానికి ముందు ఎన్నో పార్టీలు రావడం జరిగింది తెలంగాణకు సంబంధించినంత వరకు. దానికి ఫర్ ఎగ్జాంపుల్గా నేను చెప్తా, సుమారుగా ముప్పై పార్టీలు వచ్చినాయి. నేను ముప్పై పార్టీల విషయాలు కూడా చెప్తున్నా. మన తెలంగాణ రాష్ట్ర సమైక్య పార్టీ అని, మా తెలంగాణ పార్టీ, నవ తెలంగాణ పార్టీ, సకల జనుల పార్టీ, తెలంగాణ జాగీర్ పార్టీ, తెలంగాణ మైనారిటీ రాజ్యం పార్టీ, తెలంగాణ కమ్యూనిస్టు పార్టీ, తెలంగాణ ఇంటి party, Telangana Janasamithi, Telangana labour party, Telangana కార్మిక రైతు రాజ్యం party, Telangana Loksatta party, Telangana Pragathi party, Telangana Praja Samithi, Telangana Prajasakti party, Telangana ప్రజల పార్టీ, తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణ party, Telangana republic party, Telangana student united party, Telangana Yuvashakti party, Telangana independent party, Telangana Congress party, తల్లి తెలంగాణ పార్టీ, యువ తెలంగాణ పార్టీ, తెలంగాణ నిర్మాణ పార్టీ, ఇట్లా ఎన్నో పార్టీలు రావడం జరిగింది. ఈ పార్టీలన్నీ వచ్చినప్పుడు ఆంధ్ర రాజకీయ నాయకుల చేతుల ఒత్తిడిలో అన్ని పార్టీలు పండుకున్నాయి అన్నమాట, మూసుకొని సపరాట కూర్చున్నాయి. ఇది ఆసరాగా భావించినటువంటి ఆంధ్రులు కేసీఆర్ని, కెసిఆర్ పార్టీని ఖతం పెట్టడం పెద్ద సమస్య కాదనుకోరు.
కానీ కెసిఆర్ వాక్చాతుర్యం వల్ల, కెసిఆర్ తెలంగాణ యాస వల్ల, కేసీ కెసిఆర్ తెలంగాణ ప్రాంతం మీద ఉన్న పట్టు వల్ల ఆయన దాటికి ఆయనకు ఎదురు చెప్పే అంత సత్తా, ధైర్యం ఏ ఆంధ్ర రాజకీయ నాయకునికి లేక బలవంతంగా కెసిఆర్ ఉద్యమాన్ని అణచివేయాలనే ప్రయత్నం చేశారు. అయినా సరే కెసిఆర్ ఎక్కడ భయపడలేదు, తగ్గలేదు. తగ్గకుండా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది వరకు సుమారు ఎనిమిది సంవత్సరాల పాటు కెసిఆర్ ఒక రాజకీయ పార్టీగానే ఎదుగుతూ, స్వతంత్రంగా పార్టీగా ఎదుగుతూ తెలంగాణ అనే తత్వాన్ని, తెలంగాణ అనే ప్రాంతీయ తత్వాన్ని ప్రజల గుండెల్లోకి చొచ్చుకునే విధంగా ఆయన ప్రయత్నం చేయడం జరిగింది. ఈ ఈ ప్రయత్నంలో ఆయన సఫలీకృతమయ్యిండు. ఈ ప్రయత్నంలో భాగంగానే తెలంగాణలోని అన్ని ప్రాంతాలపైన, అన్ని జిల్లాలపైన, అన్ని ఏరియాలపైన వాళ్ళపైన ఉన్నటువంటి ప్రేమాభిమానాలతో పాటు వాళ్ళకు జరుగుతున్న అన్యాయ అక్రమాలను పసిగట్టి వాటిని, ఆ సమస్యలను పరిష్కార మార్గం ఏంటంటే ఏకైక మార్గం ఉంది, అదే మన తెలంగాణ ఏర్పాటు వాదం అని ప్రతి ఒక్కరికి పూసగుచ్చినట్టుగా గుచ్చి చెప్పడం జరిగింది. ఈ విషయంలో ఒక్కసారిగా రెండు వేల తొమ్మిది తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలోని విద్యార్థులలో ప్రభంజనం వచ్చింది. ఈ ప్రభంజన ఫలితమే ఆత్మహత్యలు, అనేక రాజకీయ నాయకుల యొక్క అన్ని పార్టీలకు సంబంధించినటువంటి అనుకూల వాతావరణం. ఇంకా దిక్కు లేదు, కాంగ్రెస్ పార్టీ మిగతా పార్టీలకు వేరే దారి లేదు. ఉస్మానియాలో ఎప్పుడైతే మొదలయ్యిందో తెలంగాణ పార్టీకి సంబంధించినటువంటి అల్లరి గోల అనేది, వెంటనే ఈ తెలంగాణ అల్లర్లను తట్టుకోవడానికి ఏ పార్టీ వల్ల కావట్లేదు. అటువంటి సమయంలో స్వార్థపరులైనటువంటి రాజకీయ నాయకులందరూ రిజైన్లు చేయడము, సింపతి చూపించడము, ఒకవేళ ఈ టైంలో అయినా రిజైన్ చేయకపోతే మా భవిష్యత్తు మీద ఏమవుతుందో అని భావించినటువంటి కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు. వాళ్ళే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పర్టికులర్ నాయకులు. అప్పుడు మీకు మీకు అర్థమైపోతుంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వగైరా వగైరా వంటి వాళ్ళు. వీళ్ళందరూ రాజకీయ లబ్ధి కోసం చేసిర్రు. ఆ తర్వాత ఒక ఒక్క వ్యక్తితో వచ్చినటువంటి కెసిఆర్ అనే ఒక పర్సన్తో వచ్చినటువంటి ఈ చినుకు చినుకు గాలివానై ఉస్మానియా అయి సకల జనులై ఆ తర్వాత సకల పార్టీలుగా మారి ఇక దారి లేక తెలంగాణ ఏర్పాటు అనేది కంపల్సరీ అని డిసైడ్ అయిపోయింది రెండు వేల తొమ్మిది తర్వాత రెండు వేల పద్నాలుగు లోపల. ఈ డిసైడ్ అయిన తర్వాత ఇక దారి లేక రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదమూడు పద్నాలుగులలో అనేక రకాల కమిటీలను నిర్వహించి ఆ కమిటీల ద్వారా తెలంగాణ ఏర్పాటుకు సంబంధించినటువంటి అనేక వాదనలు ప్రతివాదనలు విని చివరగా జూన్ రెండవ తారీఖు వరకు జూన్ రెండవ తారీఖు తెలంగాణ రెండు వేల పద్నాలుగు రోజున తెలంగాణను డిక్లేర్ చేయడం జరిగింది. ఈ విధంగా మొత్తానికి ఎన్నో కష్టాలను శ్రమలను ఓడ్చి సుమారుగా ముప్పై ముప్పై ఐదు పార్టీలు పెడితే ముప్పై ముప్పై ఐదు పార్టీలు తెలంగాణను సాధించలేక ఫెయిల్ అయి పండుకుంటే కెసిఆర్ మాత్రమే పునాది అయి అడుగులో ఉండి కూడా తానే పునాదై తానే గోడై తానే భవనం అయ్యిండు. భవనం చూసిన వాళ్లకు పునాది విలువ తెలియదు, పునాదిని చూసిన వాళ్లకు గోడ విలువ తెలియదు, గోడ చూసిన వాళ్లకు రంగు విలువ తెలియదు. ఆ విధంగా తయారైంది తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయం. ఎప్పుడైతే ఈ పైన మెరుపులు చూసిన తర్వాత వచ్చినటువంటి ప్రజల ముందుకు వచ్చినటువంటి రాజకీయ నాయకుడే ప్రస్తుత మన సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి జనాలకు కెసిఆర్ పునాదుల గురించి చెప్పకుండా కేసీఆర్లో ఉన్న మెరుపుల గురించి, మెరుపులలో జరుగుతున్న అవినీతి గురించి ప్రజల్లో ప్రొజెక్ట్ చేయడం వల్ల ప్రజలకు కెసిఆర్ మీద తీవ్రతరమైన వ్యతిరేకతాభావం వచ్చింది. ఆ వ్యతిరేకతా భావం ఫలితమే రెండు వేల ఇరవై నాలుగు ఓటమి కారణం. ఇరవై మూడు ఈ రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై మూడులో ఎన్నికలు జరిగినాయి కాబట్టి ఇరవై మూడు ఇరవై మూడు ఓటమికి కారణాలను కేసీఆర్ని కేసీఆర్లో ఉన్నటువంటి సాధించే తత్వాన్ని పునాదై తన్నులు తిని దెబ్బలు తిని యుద్ధం యుద్ధం చేసి అమ అమరవీరులైనటువంటి త్యాగధనుల కాడ నుంచి స్టార్ట్ చేస్తే రెండు వేల తొమ్మిది నుంచి స్టార్ట్ చేస్తే రెండు వేల పద్నాలుగు మధ్యలో ఉన్న విషయాన్ని మాత్రమే రేవంత్ రెడ్డి విపరీతంగా ప్రజలలోకి చొచ్చుకోపోయే విధంగా గుచ్చి గుచ్చి మొత్తానికి ప్రజలను నమ్మించి అట్లా కూడా ఫెయిల్ అయిపోయిండు రెండు వేల పంతొమ్మిదిలో. అట్లయితే కూడా కాదని చెప్పి రెండు వేల పంతొమ్మిది నుంచి అవినీతి అనే ఒక అతిపెద్ద అస్త్రాన్ని ప్రయోగించి ఈ అస్త్రము ఆ రెండు వేల తొమ్మిది తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత జరిగినటువంటి రెండు సంఘటనలను మాత్రమే సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు తీసుకొచ్చి కేసీఆర్కు మసిపూసి దాన్ని మారెడుకాయ అని చెప్పి నమ్మించి ప్రజలలో ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది.
ఇది కెసిఆర్ యొక్క ప్రస్థానము, కెసిఆర్ యొక్క సక్సెస్ రేటు. కెసిఆర్ పార్టీ కంటే ప్రజలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చిండు. తన రాజకీయ ఎదుగుదలను ఎప్పుడూ ఆపకుండా తన రాజకీయ పరంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనో అటువంటి నిర్ణయాలు తీసుకుంటూనే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు రోజున టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలోకి వచ్చేంత వరకు కూడా ఆయన నిర్ణయాలు అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కెసిఆర్ నిర్ నిర్ణయాలలో అలసత్వం కనపడుతుంది. అంటే కేసీఆర్కు మాటలలో ఇదివరకు ఉన్నటువంటి కసి, పట్టుదల, ప్రజల మీద ప్రేమ అనేది తగ్గిపోయింది. దానికి కారణం లేకపోలేదు, ఆయన ఆరోగ్య సమస్యలు, ఇతర సమస్యల వల్ల ఆయన ప్రజలపైన ఎక్కువ చూయించకుండా తన హెల్త్పై, తన ఆరోగ్యంపై, తన పర్సనల్ విషయాలపై ఎక్కువగా కేటాయించడం వల్ల ఈ దీన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆసరా చేసుకుని కాంగ్రెస్ పార్టీ ఆసరాగా భావించి కెసిఆర్ అసెంబ్లీకి రావడం లేదు, కెసిఆర్ ప్రజలలో ఉండడం లేదు అని వీళ్ళు లేనిపోని ఊదరగొట్టే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కేసీఆర్ని కెసిఆర్ అనే రాజకీయ ఆయన స్వతహాగా ఆయనంతలో ఆయననే రాజకీయానికి ముగింపు పలికిండని ఆయన సన్నిహితులకు మాత్రమే తెలుసు. అంతేగాని పరాయి వ్యక్తులకు దూరంగా ఉండి నోటికొచ్చినట్లు కెసిఆర్ పైన బూతుల వర్షం కురిపించే సాధారణ జనానికి కెసిఆర్ యొక్క గ్రేట్నెస్ కనపడదు. ఇకపోతే పది సంవత్సరాలు కెసిఆర్ పరిపాలించిన పరిపాలనలో అనేక మార్పులు తీసుకురావడం జరిగింది. అనేక మార్పులలో మేజర్గా ఒక ఐదు పెద్ద మార్పులు అని చెప్తా. రైతు బంధు అనేది రైతులందరికీ మేలు చేసే విధంగా రైతుల కోసం మాత్రమే రైతు బంధు, రైతు బీమా అనే రెండు అద్భుతమైన పథకాలను ప్రజలలో ఆర్థిక స్థితిగతులను పెంచడం కోసం చేసినటువంటి అతిపెద్ద ప్రయత్నం అయితే, తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం మిషన్ భగీరథ అనే ఒక గొప్ప కార్యాన్ని ఆయన నిర్మించడం జరిగింది. పంతొమ్మిది అతిపెద్ద వాటర్ ప్యూరిఫైడ్ సెంటర్లను ఏర్పాటు చేసి ఎత్తైన కొండలపైన అక్కడి నుంచి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి తాగునీరు వెళ్ళే విధంగా మిషన్ భగీరథను ఆయన స్థాపించడం, సృష్టించడం జరిగింది. ఆ తర్వాత మిషన్ కాకతీయ అనే కార్యక్రమంలో భాగంగా సుమారుగా నలభై ఏడు వేల చెరువులుంటే నాలుగు వేల చెరువులు అన్యాక్రాంతానికి గురైతే మిగిలినటువంటి నలభై మూడు వేల చెరువులలో ఇరవై ఏడు వేల చెరువులను పూడిక తీయించి కార్యాన్ని గొప్పగా సృష్టించగలిగిండు. అంతటితోని ఆగకుండా ఈ చెరువులకు, ఈ తాగునీటి అవసరాల కోసం, హైదరాబాదు డెవలప్మెంట్ కోసం, తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం అని చెప్పి రెండే రెండు అతిపెద్ద ప్రాజెక్టులను స్థాపించడం జరిగింది. ఒకటి మిష్ కాళేశ్వరం, రెండవది పాలమూరు రంగారెడ్డి. కాళేశ్వరం అనే ప్రాజెక్టుతోని సుమారుగా పద్నాలుగు జిల్లాలకు తాగు సాగునీళ్లు ఇచ్చే విధంగా డిజైన్ చేసుకుంటే, పాలమూరు రంగారెడ్డితోని మిగతా జిల్లాలు మొత్తం సస్యశ్యామలం చేసే విధంగా పాలమూరు రంగారెడ్డి కాళేశ్వరం మిక్స్డ్ కలగలిపి మరికొన్ని జిల్లాలను సస్యశ్యామలం చేసే దిశగా ఈ రెండు ప్రాజెక్టులను అనుసంధానం చేస్తూ అనుసంధానపరుస్తూ మొత్తానికి తెలంగాణలో ఉన్నటువంటి కోటి యాభై లక్షల ఎకరాల సాగుయోగ్యమైన భూమిని సాగు చేయడానికి పక్కా ప్రణాళిక, వాటర్ ప్రణాళిక నిర్మించడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రానికి అత్యధిక ఆదాయాన్ని రాబట్టేటువంటి అతిపెద్ద ప్రాజెక్ట్ ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రానికే తలమానికం లాంటి హైదరాబాద్ మహానగరంలో నాలుగు అతిపెద్ద ప్రాజెక్టులను ప్రారంభించిండు. నాలుగు ప్రాజెక్టులలో మొట్టమొదటి హైదరాబాదును డీకంజెస్ట్ చేయడము, హైదరాబాద్ సిటీ మొత్తం ఒక్కటే చోట ఏకీకృతమై ట్రాఫిక్ సమస్యలను, తాగునీరు సమస్యలను, డ్రైనేజీ సమస్యలను, రోడ్ల వెడల్పు లేకుండా ఇబ్బందుల వల్ల ఈ నాలుగు ప్రాజెక్టులను, ఒకటి డ్రైనేజీ సమస్య, రెండవది రోడ్ల సమస్య, మూడవది సిటీ విస్తరణ, నాలుగవది సిటీలోని లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడము. ఈ నాలుగు సమస్యల మీద పటిష్టంగా పనిచేసి ఈ నాలుగు సమస్యలు లేకుండా చేయడం వల్ల సక్సెస్ అయినాక తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్ మహానగరానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పెట్టుబడిదారులు, వ్యాపారస్తులు తమ కార్యకలాపాల విస్తరణ కోసం హైదరాబాద్ మహానగరం వైపు వాళ్ళు మొగ్గు చూపే విధంగా సింగిల్ విండో విధానాన్ని అమలుపరచడం జరిగింది. ఈ సింగిల్ విండో విధానం వల్ల తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ మహానగరంలో విపరీతమైనటువంటి IT employees పెరిగిపోయిర్రు. IT employees అంతకుముందు మూడున్నర లక్షలుంటే సుమారుగా ఇప్పుడు తొమ్మిదిన్నర లక్షల వరకు IT ఎంప్లాయీస్గా అవతారం ఎత్తిర్రు తెలంగాణ రాష్ట్రంలో. భారతదేశానికి సిలికాన్ వ్యాలీ అయినటువంటి బెంగళూరు మహానగరాన్ని తలదన్నే విధంగా హైదరాబాద్ మహానగరాన్ని తీర్చిదిద్దగలిగిర్రు కేసీఆర్ అండ్ మంత్రివర్గం. IT మినిస్టర్గా బెస్ట్ IT award పొందినటువంటి కేటీఆర్ రాజకీయ నాయకునిగా అంతగా సక్సెస్ కాలేకపోయిండు. కేసీఆర్ను కేసీఆర్లో ఉన్నటువంటి రాజకీయ చతురతను వంట పట్టించుకోలేకపోయిండు. కేవలం IT మినిస్టర్గా మాత్రం వందకు రెండు వందల మార్కులు కొట్టినటువంటి ఏకైక ఇండియన్ మినిస్టర్గా కేటీఆర్ను చెప్పొచ్చు. అదేవిధంగా కేసీఆర్ను ఒక బలమైన ప్రజా నాయకుడిగా భావించవచ్చు. కేసీఆర్ కేటీఆర్ ప్రజానాయకుడు అయ్యిండా అనే విషయాన్ని ఆలోచిస్తే ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిశీలన, మిగతా విషయాలపై పరిశోధన, అనేక విషయాలపై చర్చించినప్పుడు ఒక పరిపూర్ణ ప్రజానాయకుడిగా కేటీఆర్ ఇంకా అవతారం ఎత్తలేదు. ఒక ఒక రాజకీయ ఉద్యోగిగా మాత్రం పర్ఫెక్ట్గా ఏదైతే తన IT ministry ఉద్యోగం ఉందో ఆ ఉద్యోగాన్ని వందకు వంద శాతం పరిపూర్ణంగా నిర్వహించిండని మనం భావించవచ్చు. తెలంగాణ రాష్ట్రానికి అతిపెద్ద రాజకీయ దిక్కుగా, ప్రాంతీయ తత్వం ఉన్నటువంటి అతిపెద్ద బలమైన రాజకీయ నాయకునిగా కేసీఆర్ కేసీఆర్ స్థానం అనేది తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డే కాదు, ఇంకే రాజకీయ నాయకుడు వచ్చినా కానీ చెరగని చెరపలేని ముద్ర వంటిది. ఎంతరో వస్తుంటారు పోతుంటారు, కేసీఆర్ మాత్రం ఒక్కడే అనే విధంగా ఉంటుందన్నమాట తెలంగాణ రాష్ట్రానికి.